నమస్తే, welcome to Ankusam News. గత 4 రోజుల నుండి అనపర్తిలో వీరుళ్ళమ్మ అమ్మవారి జాతర ఉత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా అమ్మవారికి పెద్ద ఎత్తున అపచారం జరుగుతుంది. గ్రామ దేవతలను అడ్డు పెట్టుకుని ఇక్కడ దందా జరుగుతుంది. అమ్మవార్ల ముసుగులో అమ్మ నయ దందా అనపర్తిలో దారుణంగా తయారైంది. అసలు వీరులమ్మ అమ్మవారికి ప్రజలు విరాళాల రూపంలో ఎంత మొత్తం చెల్లిస్తున్నారు, విరాళాలను ఏ విధంగా వసూలు చేస్తున్నారు, ఆ విరాళాలను ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు, వాటి వివరాలను కానీ అకౌంట్స్ కానీ ప్రజలకు దాతలకు ఎక్కడ తేలటం చెయ్యని వైనాన్ని మనం గమనిస్తాం ఉన్నాం. ఇది పూర్తిగా రాజకీయ కోణంలో ఒక రాజకీయ పార్టీని ప్రమోట్ చేసే ఉద్దేశంతో ఇక్కడ కమిటీ పనిచేస్తుందని ధోరణిలో ఇక్కడ ఉత్సవాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. విరాళాలు ఇచ్చే దాతలు రాజకీయాలకు పార్టీలకు అతీతంగా అమ్మవారిపై ఉన్న భక్తితో విరాళాలు ఇస్తుంటే ఆ భక్తిని కూడా వ్యాపారంగా మార్చేసిన పరిస్థితి ఉత్సవాలలో చూస్తూ ఉన్నాం. మొన్న భోగి రోజు రాత్రి మేము వీరులమ్మ ఉత్సవాలకు వెళ్లడం జరిగింది. అక్కడ షాపులు నిర్వహిస్తున్న ఓనర్ల దగ్గర నుండి కమిటీ వారు ఏ విధమైన రసీదు ఇవ్వకుండా 2,000 రూపాయలు వసూలు చేస్తున్న సంగతి తెలిసింది. కమిటీ పేరుతో అది కూడా అనాధికార కమిటీ ఒక నంబరు వేసి వాళ్లకు ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ ఏర్పాటు చేసిన ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలలో జాయింట్ వీల్ దగ్గరకు వెళ్లి టికెట్ కొనుగోలు చేస్తే 150 రూపాయలకు టికెట్ ఇస్తున్నారు. కానీ దానిపై ధర ముద్రించలేదు. ఎందుకు పారదర్శకంగా ధర ముద్రించడం లేదు, రసీదు ఇవ్వడం లేదు? దీనిపై నియంత్రణ ఎవరిది? ఎవరిచ్చారు మీకు అధికారం? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? పైరు వాళ్ళు గ్రామ పంచాయతీ ఇవ్వాలి, ఎంటర్టైన్మెంట్ టాక్స్ ఇవ్వాలి. ప్రభుత్వానికి జవాబుదారీ కాకపోయినా విరాళాలు ఇచ్చిన ప్రజలకు అమ్మవారికి జవాబుదారీగా ఉండాలి.
అమ్మవారి పేరుతో అమ్మగారి దోపిడీ, ఇదొక నయా దందా. వీరుళ్ళమ్మ అమ్మవారి పేరు చెప్పి పెద్ద ఎత్తున ఇక్కడ దోపిడీ కొనసాగుతూ ఉంది. దానికి ఉదాహరణ ఈ జైంట్ వీల్. ఇక్కడ ఎక్కడ జరుగుతుందో, ఏమి జరుగుతుందో, ఎంత మొత్తం వసూలు చేస్తున్నారో ఏ వివరాలు లేకుండా అక్కడ ఒక పలక మీద మాత్రం 150 రూపాయలు వసూలు చేసేటట్టుగా బోర్డు పెట్టి దారుణంగా సామాన్య ప్రజానీకం దగ్గర ఒక గంట ఎంటర్టైన్మెంట్ కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళ దగ్గర వేలకు వేలు దోపిడీ చేయడం జరుగుతూ ఉంది. జైంట్ వీల్ ఎక్కడ పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా లేని విధంగా ఇక్కడ 150 రూపాయలు వసూలు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్టాల్స్ ఎవరైతే చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకున్నారో వాళ్ళ దగ్గర 2000 రూపాయలు వసూలు చేస్తూ ఈ కమిటీ పేరుతో ఒక టోకెన్ లాగా ఇచ్చారు తప్పించి 2000 వసూలు చేసినట్టుగా ఏ విధమైన ఆధారం కానీ రసీదు కానీ లేని పరిస్థితి. దానికి అదనంగా ఆసీలు కానీ కరెంటు ఛార్జీలు కానీ ఇవన్నీ కట్టుకుంటూ వాళ్ళు ఏ విధంగా జీవనం సాగిస్తారు?
ఇవాళ దీనిపైన ప్రశ్నిస్తే రకరకాల వ్యాఖ్యానాలు చేస్తారు. మేము ప్రశ్నించేది ఒకటే, ఇవాళ అమ్మగారికి అపచారం జరుగుతూ ఉంది, వీరుళ్ళమ్మ అమ్మవారికి అపచారం జరుగుతూ ఉంది. అందుకోసమే మొట్టమొదటగా మేము అమ్మవారిని దర్శించుకుని, అమ్మా నీకు అపచారం చేస్తున్న వ్యక్తులపైన, మీకు అపచారం చేస్తున్న కమిటీ పైన మేము పోరాటం చేస్తాం, మాకు మద్దతు ఇవ్వండి అని ఆవిడ్ని ప్రార్థించి ఆవిడ ఆశీస్సులు తీసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితులను గమనిస్తే దారుణంగా దోపిడీ జరుగుతూ ఉంది. లక్షలకు లక్షలు అమ్మవారి ఉత్సవాల పేరున చందాలు వసూలు చేయడం, ఇక్కడ దారుణంగా దోపిడీలు షాపుల అలాట్మెంట్లో కానీ. మరి వాళ్ళు చెప్తా ఉన్నారు, రెగ్యులర్ గా ఏ షాప్ అయితే పెట్టుకుంటా ఉన్నారో వాళ్ళకు కూడా కన్సిడరేషన్ లేదు. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఒక చోట షాప్ అలాట్మెంట్, వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళకి ఒక షాప్ అలాట్మెంట్. ఎవరిచ్చారు వీరికి అధికారం? అసలు పంచాయతీ ఏం చేస్తుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? రెవెన్యూ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? పోలీసు అధికారులు ఏం చేస్తా ఉన్నారు? పోలీసు అధికారులు ఇప్పుడు ఎదురుగా వెళ్తా ఉన్నారు. వాళ్ళ సాక్షిగా ఈ దోపిడీ కొనసాగుతూ ఉంది. దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎమ్మెల్యే గారు దీనికి సమాధానం చెప్పాలి. మేము సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తే రకరకాల వ్యాఖ్యానాలు చేస్తూ పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టడం కాదు. దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ జరుగుతున్న దోపిడీ పైన విచారణ వేయించండి. సిఐడి విచారణ వేస్తారో, విజిలెన్స్ విచారణ వేస్తారో, ఏం వేస్తారో తెలియజెప్పండి. లేని పక్షంలో మేము చేయిస్తాం, విచారణ చేయిస్తాం, ఈ దోపిడీని అరికడతాం, ఈ దోపిడీ పైన తగు చర్యలు తీసుకునేదాకా పోరాడతాం.